Tollywood star hero young tiger junior NTR గారు ఇటీవలే దేవరా సినిమాతో మన ముందుకొచ్చారు. అద్భుత ఘన విజయం సాధించింది ఈ దేవరా సినిమా. ప్రస్తుతం హిందీలో వాల్ సినిమాతో ఫుల్ బిజీగా ఉన్నారు యంగ్ టైగర్ జూనియర్ ntr గారు. మరోవైపు జూనియర్ ntr గారు డైరెక్టర్ ప్రశాంత్ నీల్తో తన కెరీర్లోనే 31 సినిమాతో ఫుల్ బిజీగా ఉన్నారు. ntr నీల్ సినిమాతో ఈ ముందుకు వస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు ఈ సినిమా అద్భుత ఘన విజయం సాధిస్తుందని ప్రశాంత్ నీల్ గారు ధీమా వ్యక్తం చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇది ఒక పాన్ ఇండియా సినిమా. ఈ యాక్షన్ మూవీ ఇటీవలే హైదరాబాద్లో లాంఛనంగా ప్రారంభమైన విషయం మనకందరికీ తెలిసిందే. ఇప్పటి నుంచి ఈ సినిమా లాంచ్ కోసం అభిమానులు ఆతృతగా ఎదురు చూసిన విషయం విదితమే. చిత్ర ప్రారంభోత్సవ వేడుకలో ntr కుటుంబ సభ్యులతో కలిసి హాజరయ్యారు. మరోవైపు ఈ చిత్రాన్ని వచ్చే ఏడాది జనవరిలో రిలీజ్ చేస్తారని దర్శక నిర్మాతలు అంటూ ఉన్నారు. ఈ చిత్రానికి డ్రాగన్ అనే టైటిల్ పరిశీలనట్లు వార్తలు వస్తూ ఉన్నాయి. మరోవైపు ప్రశాంత్ నీల్ జూనియర్ ntr గారి సినిమా గురించి ఒక అప్డేట్ని తొందరలో రిలీజ్ చేయనున్నారట. మరోవైపు టాలీవుడ్ రికార్డులన్నీ వేటాడాలని ntr నీల్ అనుకుంటూ ఉన్నారట. ఇది ఒక యుద్ధంలా భావిస్తున్నారంట ప్రశాంత్ నీల్ గారు. ఇలా ఈ న్యూస్ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ఈరోజు జూనియర్ ntr గారు నీల్తో బిజీగా ఉంటూనే మరో సినిమాను పట్టాలెక్కించేందుకు రెడీ అవుతున్నారట. దీనిపై అధికార ప్రకటన త్వరలోనే రానుందట.